Hi friends, welcome back to my channel Jashwin Jasika. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. మా తమ్ముడికైతే మ్యారేజ్ సెట్ అయిందండి. మ్యారేజ్ వచ్చేసి ఏప్రిల్ 13న. మా తమ్ముడు పెళ్లి కోసం కొన్ని పెళ్లి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నాము. మేమైతే వడియాలు పెట్టాము, అలానే పసుపు కూడా దంచామండి. విలేజ్లో మ్యారేజ్ ఏ విధంగా చేస్తారు, ముఖ్యంగా పసుపు ఏ విధంగా కొడతారు, అలాగే వడియాలు ఏ విధంగా పెడతారు, మేము చిన్న ఫంక్షన్ లాగా చేసుకున్నామండి. అది విలేజ్లో ఏ విధంగా చేస్తారు, మా ట్రెడిషన్లో ఎలా ఉంటుంది అనేది షేర్ చేస్తాను. అలానే మేడూరు అంటే గంపలగూడెం మండలం, ఒకప్పుడు కృష్ణా జిల్లా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా. మేడూరులో వెంకటేశ్వర స్వామి కొండపైన కూర్మ అవతారంలో వెలిచారండి. అయితే అక్కడ గుడి కూడా కడుతున్నారు. అక్కడ ప్రతి శనివారం కూడా అన్నదానం చేస్తారు. అలానే హనుమాన్ చాలీసా, అలానే వెంకటేశ్వర స్వామి పాటలు పాడుతూ భజనలు అయితే చేస్తూ ఉంటారు. ఈ వీడియోలో నేను వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర భజన ఏ విధంగా చేస్తారో కూడా స్వయంగా తీసిన వీడియో అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అలానే హనుమాన్ చాలీసా చదివితే మనకు చాలా మంచి జరుగుతుందండి. మనకు ఏదైనా పెళ్ళిళ్ళు జరిగినా లేదా గృహప్రవేశం జరిగినప్పుడు మనం 108 సార్లు లేదా 101 సార్లు హనుమాన్ చాలీసా చేపించుకుంటూ ఉంటాం కదా, అలా చేపించుకున్నా చాలా మంచిది. అసలు హనుమాన్ చాలీసా చదవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో కూడా ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియో అయితే మీలో కొంతమందికైనా నచ్చిద్దని అనుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూడండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ వీడియో ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. ప్రతి మంగళవారం శనివారం రోజున ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసి భజన అయితే చేస్తూ ఉన్నారండి. ఇక్కడ భజన చేయడానికి ఒక టీం లాగా ఫామ్ అయ్యారండి. అందరూ కూడా ఒకే కలర్ శారీస్ కట్టుకోవడం, ఒకేలాగా ఉండి భజన చేయడం అనేది చాలా బాగా అనిపించింది నాకైతే. అందరూ చూడండి, ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్లో శారీస్ అయితే కట్టుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో భజన అయితే చేస్తూ ఉన్నారు. అక్కడ కనిపిస్తున్నారు కదండి, ఆ అంకుల్ అయితే వెంకటేశ్వర అంకుల్ అండి. ఆ అంకుల్ అయితే ఈ గుడి మెయింటెనెన్స్ మొత్తం చూసుకుంటూ ఉంటారు. ఆ అంకులే మొత్తం అన్నీ పట్టించుకొని చేస్తూ ఉంటారండి. అయితే ఆ గుడి ప్రతిష్ఠించడానికి చాలామంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మా ఊర్లో కూడా కొన్ని మామూలు చందాలు ఇచ్చి గుడికి అయితే చందాలు ఇచ్చారండి. వెంకటేశ్వర స్వామి గుడి కట్టడానికి చందాలు ఇచ్చినా చాలా మంచిది. మేము కూడా ఇచ్చాము, అందుకే చెప్తున్నానండి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి ఇవ్వడానికి. ఇవ్వమని నేనైతే అడగట్లేదు, కానీ చెప్తున్నానండి అంతే. ఇక్కడ పాటలు పాడుతున్నారు కదా, ఆ అంకుల్ పేరైతే వెంకటేశ్వర అంకుల్ అండి. ఈ అంకులే అన్నీ చూసుకుంటూ ఉంటారు. ఈ అంకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దేవుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అయితే చేస్తూ ఉన్నారండి. అక్కడ నాగప్రతిమలు ఉన్నాయి, అలానే వినాయక స్వామి ఉన్నారు, ఇంకా చాలా దేవుళ్ళు అయితే ఉన్నారండి. ఒకసారి మీకు టెంపుల్ కూడా నేను ఒకసారి చూపిస్తాను ఖచ్చితంగా.
టెంపుల్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. అందుకని ఒక పక్కన ఒక ఇల్లు ఉందండి. ఆ ఇంట్లోనే ఈ విధంగా పూజ అయితే చేస్తూ ఉన్నారు. టెంపుల్ కూడా చాలా చాలా బాగుందండి. టెంపుల్ కడుతూ ఉన్నారు. ఇంకా మెట్లు కూడా వేశారండి. మీకైతే ఆ వీడియో నేను ఖచ్చితంగా చూపిస్తాను. భజన చూడండి ఎంత బాగా చేస్తున్నారో. మనం మంగళవారం కానీ శనివారం కానీ హనుమాన్ చాలీసా చదివినా లేదా ఈ విధంగా భజన చేసినా మన మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మన హిందూ పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామికి ఎంతో విశిష్టత ఉంది. చిరంజీవి అయిన మారుతి నేటికి భూమి మీద తిరుగుతున్నాడని చాలామంది నమ్మకం. ఆంజనేయుడిని ఆరాధించడం వల్ల ఇంట్లో సంతోషం, ఆనందం, సంపద, సానుకూల శక్తి పెరుగుతాయని నమ్ముతారు. ఇది ఇలాగ ఉండగా శ్రీరాముడికి భక్తుడైన ఆంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకుంటే శ్రీరాముని ప్రత్యేక అనుగ్రహం మనకు లభిస్తుంది. అంతేకాదు, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మన జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. హనుమాన్ చాలీసా చదువుకుంటే మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి అనుగ్రహం, రాముల వారి అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది. మనం ఎలాంటి సమస్యనైనా ఈజీగా పరిష్కరించుకోవచ్చు. అలానే హనుమాన్ జయంతి రోజున హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠించడం వలన మన మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. అలానే హనుమాన్ చాలీసా చదవడం వల్ల మన కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. హనుమంతుడు శ్రీరాముని గొప్ప భక్తుడు. హనుమ భక్తికి మెచ్చి శ్రీరాముడు ప్రసన్నమయ్యాడని పురాణాల్లో వివరించబడింది. ఎప్పుడైనా శ్రీరామ నామము లేకపోతే శ్రీరాముని పాటలు చదువుకోవడం వల్ల, పాటలు పాడుకోవడం వల్ల ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటు రాముల వారి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. హనుమాన్ చాలీసా చదువుకుంటూ తమలపాకులపైన గంధం కుంకుమ బొట్లతో శ్రీరామ అని రాసి స్వామివారి దగ్గర సమర్పిస్తే చాలా మంచిది. మనకున్న కష్టాల నుంచి విముక్తి పొందాలి అంటే రావి ఆకులపై బెల్లం నూనెతో కలిపిన మిశ్రమాన్ని తీసుకొని ఆకులపై రాముని పేరు రాసి ఆంజనేయుడికి నైవేద్యంగా పెడితే కష్టాల నుంచి విముక్తి పొందొచ్చు. అయితే తమలపాకులతో పూజ చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. తమలపాకు అంటే సౌభాగ్యానికి గుర్తు, అలానే శుభకార్యాలకి గుర్తు. ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైంది తమలపాకు. కాబట్టి ఆంజనేయ స్వామి అష్టోత్తరం లేదా హనుమాన్ చాలీసా చదువుకుంటూ స్వామివారి దగ్గర తమలపాకులతో పూజ చేసుకోండి, చాలా చాలా మంచిది. మనకి ఎప్పుడైనా నిద్ర పట్టకపోయినా లేదా ఎప్పుడైనా భయపడినా సరే జై హనుమాన్, జై శ్రీరామ్ అనుకుంటే ఖచ్చితంగా నిద్ర పడుతుంది. ఎలాంటి భయాలు ఉండవు. దుష్టశక్తుల ప్రభావం కూడా మన మీద ఉండదు. ఒకవేళ మనం ఏదైనా దుష్టశక్తుల బారిన పడితే జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీస తిహిలోక ఉజగర అని హనుమాన్ చాలీసా చదువుకున్నా లేకపోతే ఈ విధంగా భజనలో పార్టిసిపేట్ చేసినా ఎలాంటి దుష్టశక్తులు మనల్ని ప్రభావితం చేయవు. ఒకవేళ ఏదైనా దుష్టశక్తుల ప్రభావం మన మీద ఉన్నా అవన్నీ బయటకు వెళ్ళిపోతాయి.
ప్రతిరోజు లేదా మంగళవారం శనివారం రోజున హనుమాన్ చాలీసా చదివినా లేదా ఈ విధంగా హనుమాన్ చాలీసా చదువుకుంటూ భజనలు చేసినా మనంతట మనకే తెలియకుండానే మనపైన మనకే నమ్మకం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలానే మనకి ఎలాంటి భయం లేకుండా మన మనసంతా కూడా ధైర్యంతో నిండిపోతుంది. మనం ఏదనుకుంటే అది ధైర్యంగా సాధించగలుగుతాం. ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉందంటే మనకి ఖచ్చితంగా మంచే జరుగుతుంది. ఈ వీడియో అయితే మేడూరులో శనివారం ప్రతి శనివారం కూడా అన్నదానం చేస్తూ ఉంటారు.
గోవింద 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 గోవింద
గోవింద హరి గోవింద గోకుల గోవింద
అబ్బాయి పడేస్తారు కదా. హరి గోవింద
నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ పరిపాలక భక్త నివారణ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద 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 హరి గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నాకైతే ఒక తమ్ముడే అండి. మా తమ్ముడికైతే మ్యారేజ్ సెట్ అయింది. మొన్న అయితే ఎంగేజ్మెంట్ అయిందండి. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మేము మళ్ళీ ఊరు వచ్చేస్తామని మా అమ్మ అయితే ఆదివారం రోజే వడియాలు పెడదామని చెప్పిందండి. నన్ను అయితే 4ంటికే లేపింది. మేము అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత తలస్నానం చేసి పూజ అయితే చేసుకున్నామండి ఇంట్లో. అలానే మా దగ్గరలో ఉన్న బంధువులందరికీ ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి బొట్టు చెప్పి మేము 10ంటికి వడియాలు పెడుతున్నాం, పసుపు కొడుతున్నాం అని చెప్పి మా ఇంటికి రామని ఆహ్వానించి అయితే వచ్చానండి. ఆ తర్వాత మా ఇంట్లో తెల్లవారుజామునే మినపగుండ్లు అవన్నీ నానబెట్టేశారు. పిండి కూడా పట్టేశారండి. గుమ్మడికాయని కూడా కట్ చేసి గుమ్మడికాయ ముక్కలు వేసి పిండి అయితే రెడీ చేశారు. వడియాల పిండి అయితే రెడీ అయిపోయింది. నేనైతే బంధువులందరినీ పిలిచొచ్చానండి. మా దగ్గర దగ్గర బంధువులను అయితే పిలుచుకున్నాము. పల్లెటూరులో అయితే వడియాలు పెట్టినా సరే అందరినీ పిలుచుకుంటాము. మా సొంత ఊర్లో 20 ఇళ్ళు అయితే మా సొంత వాళ్ళు ఉన్నారండి బంధువులు. అందరినీ అయితే పిలిచాను. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ముందుగా పసుపు అయితే దంచుతూ ఉన్నారు. నేనైతే ముందుగా రోలుకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాము. పూలు కూడా పెట్టామండి. రోలుకి కంకణం కట్టాము. రోకలి బండకు కూడా కంకణం అయితే కట్టాము. పెద్ద రోకళ్ళు ఉండేయండి ఇదివరకు అయితే, ఇప్పుడైతే లేవని చిన్న రోకళ్ళకే కంకణాలు కట్టాము. పసుపు రాసి బొట్లు పెట్టాము. తర్వాత రెండే ఉన్నాయని చెప్పి ఇంకొకటి లేదండి. అందుకని మనం ఇంట్లో వాడుకునే చిన్న మామూలుగా చిన్న రోకల్లో ఉంటుంది కదండి మసాలా దంచుకునేది, ఆ రోకలికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాము. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే పసుపు కొమ్ములు అయితే దంచుతూ ఉన్నారు. ముందుగా పెద్దవాళ్ళు అయితే పసుపు కొమ్ములు దంచుతున్నారండి. అందరూ కూడా పసుపు కొమ్ములు దంచుతూ ఉన్నారు ముగ్గురు ముగ్గురు కలిసి.
వచ్చిన ముత్తైదులందరికీ కూడా కుంకుమ బొట్లు పెట్టి గంధం అయితే ఇచ్చాము. తర్వాత అందరికీ కూడా తాంబూలం ఇచ్చామండి. మా అమ్మ ముందు రోజైతే లగ్గాలప్పుడే లగ్గాలు కూడా పెట్టేసుకున్నాము ముందు రోజే. ఆ రోజే అయితే అందరికీ జాకెట్ ముక్కలు అయితే పెట్టేసిందండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్ పెట్టి టీ అయితే ఇచ్చాము. ఇక్కడ పసుపు దంచడం అయిపోయిన తర్వాత అందరూ కూడా వడియాలు పెడుతున్నారు. వడియాలు పెట్టడం కోసం అయితే ఒక మంచం అయితే బయట వేసామండి. ఒక లుంగీ కానీ లేదా కాటన్ చీర కానీ తడిపి వేసుకోవాలి. తెల్ల లుంగి అయితే వేసామండి, కొత్త లుంగి. మామూలుగా ఫస్ట్ గౌరమ్మను పెట్టుకోవాలి. ఒక తమలపాకును పెట్టి తమలపాకుకి గంధం కుంకుమ బొట్లు పెట్టి గౌరమ్మను చేసుకొని గౌరమ్మకి కుంకుమ బొట్లు పెట్టి గౌరమ్మ దగ్గర ఒక పువ్వు 2 అక్షంతలు పెట్టిన తర్వాత 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కొంతమంది జుట్టు పెడతారంట, మేమైతే జుట్టు ఏం పెట్టలేదండి, బొగ్గులు అయితే పెట్టాము. అలా గౌరమ్మను అయితే పెట్టామండి. గౌరమ్మ దగ్గర లక్ష్మీదేవి గొలుసు కానీ ఉంగరం కానీ పెట్టాలంట, పెట్టాము. తర్వాత అందరూ కూడా వడియాలు పెడుతూ ఉన్నారు. వచ్చిన ముత్తైదువులు అందరూ కూడా వడియాలు చక్కగా ఆనందంగా పెడుతూ ఉన్నారండి. అందరికీ కూడా కాళ్ళకి పసుపు కూడా రాసాము. అందరూ పసుపు కొట్టిన తర్వాత వడియాలు పెట్టిన తర్వాత తాంబూలం తీసుకొని ఇంటికైతే వెళ్ళారు. ఎంతైనా పల్లెటూరులో పెళ్ళిళ్ళే హడావిడే వేరు కదండి. వడియాలు పెట్టడం కూడా ఒక చిన్న ఫంక్షన్ లాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. తర్వాత ఈ పసుపుని మంచిగా కొట్టేసిన తర్వాత తరంబరాల బియ్యంలో కలపాలంట, చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పారు. ఆ రోజైతే మా బాబాయ్ వాళ్ళకి, మా పెద్దమ్మ వాళ్ళకి, అమ్మమ్మ వాళ్ళకి అయితే భోజనానికి అయితే చెప్పాము. అందరికీ కూడా పప్పు వండాము, సొరకాయ పులుసు చేసాము, చట్నీ చేసి భోజనాలు అయితే పెట్టేశామండి. ఆ రోజు భోజనానికి 30 మంది అయితే అయ్యారు. పల్లెటూరులో ఏ పెళ్ళైనా సరే అందరూ ఒకే చాట ఉంటే అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. అందరూ కబుర్లు చెప్పుకుంటూ చక్కగా హ్యాపీగా పసుపు కొట్టారు. అలానే వడియాలు పెడుతూ హ్యాపీగా అందరూ టిఫిన్ చేసి టీ తాగేశారండి. తాంబూలం తీసుకున్నారు చక్కగా. అందరూ భలే హ్యాపీగా ఉన్నారు. ఇలా హ్యాపీగా జరుపుకుంటే ఏదైనా బాగుంటుంది. అందరూ కలిసిమెలిసి ఏ పనులు చేసుకున్నా ఆ ఆనందమే వేరు కదండి. వడియాల ఫంక్షన్ అయితే చాలా చాలా బాగా జరిగింది. ముందు రోజు అయితే ఎంగేజ్మెంట్ జరిగింది. అలానే మా తాతయ్య మా అమ్మమ్మకైతే మా షష్టి పూర్తి కూడా చేశామండి. అయితే నేను వీడియోలు తీయడం అంతగా కుదరలేదు, ఎందుకంటే కొన్ని పనులు ఉంటాయి కదా, పనుల్లో కొంచెం వీడియో తీయలేకపోయాను. షష్టి పూర్తి గురించి కూడా ఇంకొక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే మా ఇంటి దగ్గర మా ఇల్లు అండి. అందరూ కూడా మా సొంత వాళ్ళండి. మా పెద్దమ్మలు, మా అమ్మమ్మలు, మా పిన్నులు, ఇలా మా అత్తయ్యలు వీళ్ళందరూ అండి.
అందరూ కూడా చక్కగా పసుపు అయితే కొడుతూ ఉన్నారు. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.